తల్లి లాంటి పార్టీతో నాకు అవకాశం వచ్చినందుకు మీ అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో తిరిగి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. సోదరులారా, మీ అందరికీ తెలిసిన విషయమే, గతంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అనేక పదవులు తీసుకొని కాంగ్రెస్ పార్టీలోనే మనందరికీ, మన రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి, మన జిల్లాకు సేవ చేయడం జరిగింది. వారి పార్టీలోనే పయనిస్తూ వారి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పగ్గాలు చేపట్టడంతో నేను నా నియోజకవర్గంలో సేవ చేయాలనే ఉద్దేశం ఉండటంతో వారి ఆహ్వానం మేరకు నేను కాంగ్రెస్ పార్టీలోకి అడుగు పెట్టడం జరిగింది తప్ప నా స్వార్థం కోసం కాదు. ఎందుకంటే ఒక్కసారైనా, ఒక్క టర్మైనా నా నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలా, నా నియోజకవర్గం అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతోనే నేను వారు ఆహ్వానించినప్పుడు పార్టీలోకి రావడం జరిగింది. సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ ఎంతో బలమైన పార్టీ, ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన పార్టీ, అందరికీ మేలు చేసిన పార్టీ, కుల మతాలకు అతీతంగా ప్రయోజనాలు చేకూర్చే పార్టీ. ఆ పార్టీ ప్రతినిధిగా నేను పోటీ చేయబోతున్నాను. దయవుంచి ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి సోదరులారా. నేను మీ సేవకురాలుగా మీకందరికీ అందుబాటులోనే ఉండి సేవ చేస్తాను. నా సేవ ఏ విధంగా ఉంటుందని గత 5 సంవత్సరాలు 2014 నుంచి 19 వరకు మీరందరూ చూసి ఉన్నారు. కాబట్టి ఇటువంటి పటిష్టమైన పార్టీలో ఉన్నటువంటి మంచి పథకాలు పేద, బడుగు, బలహీన వర్గాలకి, ముస్లిం మైనార్టీలకి, ధనికులకు, పేదలకు తేడా లేకుండా ఒక పార్టీ యొక్క పథకాలు, ఫలాలను మీ అందరి దృష్టికి తీసుకొస్తూ మీ అందరికీ అందుబాటులో ఉంటూ ప్రతి కుటుంబానికి సేవ చేయాలనేటువంటి నా యొక్క సంకల్పాన్ని మీరందరూ దయవుంచి నెరవేరుస్తారని. ఎందుకంటే ఇంతకు ముందు నేను ఇండిపెండెంట్ గా మీ వద్దకు వచ్చినప్పుడు ఎంతో మంది ఏదో ఒక పార్టీ గుర్తు తీసుకుని రమ్మా, మిమ్మల్ని మేము నిలబెడతాము, మీరు మా నాయకురాలుగా సేవ చేస్తారని నమ్మకం ఉందని ఎంతో మంది చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చిన సదవకాశం, మంచి పార్టీ, నేషనల్ పార్టీ, ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన పార్టీ కాబట్టి, అదేవిధంగా షర్మిలారెడ్డి గారు కూడా ఈ కుల మతాలకు అతీతంగా నా సొంతము అనే తేడా లేకుండా న్యాయంగా సేవ చేయాలని వాళ్ళు కూడా పగ్గాలు చేపట్టినారు కాబట్టి.
Thank you.
Okay madam.
ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ఒక గొప్ప పార్టీ, ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన పార్టీ. ఆ పార్టీ తరఫున ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను నామినేషన్ వేసినాను. తప్పకుండా నాకు విశ్వాసం ఉంది, ఇక తప్పకుండా మేము గెలుస్తాము. కాంగ్రెస్ పార్టీ జెండా ఇక్కడ ఎగురవేస్తామనే నమ్మకం నాకు ఉంది. ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఆ కాన్ఫిడెన్స్ ఇస్తా ఉన్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అన్ని అనుకూలించి దేవుడి చిత్తమైతే మళ్ళా గెలుపుతో మీ వద్దకు వస్తానండి. ఇంకేమన్నా?